Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం అరుదైన గౌరవాన్ని దక్కించుకున్న విషయం తెలిసిందే. 4 దశాబ్దాలకు పైగా సినీ ప్రస్థానంలో కోట్లాది మంది అభిమానులు సొంతం చేసుకున్నారు chiranjeevi గారు. సినీ పరిశ్రమకు చేసిన సేవలకు గాను ఇటీవల పద్మవిభూషణ్ అవార్డును సొంతం చేసుకున్న ఆయన తాజాగా మరో విశిష్ట గౌరవాన్ని అందుకున్న విషయం తెలిసిందే. గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కించుకున్నారు. 156 చిత్రాలు, 537 పాటలు, 24,000 స్టెప్లతో అలరించినందుకు ఆయనకు ఈ అవార్డు దక్కింది. ఈ మేరకు గిన్నీస్ బుక్ ఆఫ్ ప్రతినిధులు బాలీవుడ్ నటుడు అమీర్ ఖాన్ ఈ అవార్డును ప్రదానం చేశారు. హైదరాబాద్లో ప్రముఖ దర్శకులు కొంతమంది ఈ కార్యక్రమానికి హాజరైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా megastar chiranjeevi గారికి అవార్డు రావడంతో ఇప్పటికే చాలామంది హ్యాపీగా ఉన్న విషయం తెలిసిందే. అయితే megastar chiranjeevi గారికి వరల్డ్ రికార్డుపై టాలీవుడ్లో సంబరాలు మొదలయ్యాయట. త్వరలోనే megastar chiranjeevi గారికి ఘన సన్మానం ఏర్పాటు చేసేందుకు టాలీవుడ్ ఇండస్ట్రీ సభ్యులు రెడీ అవుతున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు పునాదిరాళ్ళు చిత్రంతో ఇండస్ట్రీలో అడుగుపెట్టారు chiranjeevi గారు. కెరీర్ ఆరంభంలో ఎన్నో సవాళ్లు, అవమానాలు ఎదుర్కొని స్టార్ హీరోగా ఎదిగారు ఆయన. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ తనదైన నటన, డ్యాన్సులతో యువతను ఉర్రూతలూగించిన విషయం తెలిసిందే. నేడు ఆయన విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్న విషయం తెలిసిందే.